Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే మెంతు కూరాకులో రైస్ తయారు చేసుకుంటాం రండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఈ మెంతుకూర ఆకులు ఇలా చేసుకుంటే రైస్ చాలా బాగుంటుంది. రాండి ఫ్రెండ్స్, వీడియోకి పోతాం. ఇప్పుడైతే మెంతుకూర ఆకు ఒక కట్టు తీసుకున్నాను. కట్టు తీసుకున్న తర్వాత ఇలా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసిన తర్వాత వాటర్లో కడుక్కోండి. ఒక 2 టైం వాటర్లో కడుక్కోండి. వాటర్లో కడుక్కున్న ఇప్పుడైతే కావాల్సిన పదార్థాలు ఆనియన్, టమోటా తీసుకున్నాను, బిర్యానీ ఆకు, పట్టా లవంగం తీసుకున్నాను, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే నెయ్యి 1 స్పూన్ వేసుకున్నాను, ఆయిల్ 2 స్పూన్ వేసుకున్నాను. తర్వాత ఇప్పుడైతే బిర్యానీ ఆకు, పట్టా లవంగం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఆనియన్ వేసుకోండి. వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఈ మెంతి కూర ఆకులో చాలా బాగుంటుంది రైస్ చేసుకుంటే. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడైతే అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన టమాటా ముక్కలు వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసి ఫ్రై చేసుకోండి. ఇదైతే మెంతికూరకు చాలా హెల్త్కి చాలా మంచిది. ఇలా చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది రైస్ ఇలా చేసుకుంటే. ఇప్పుడు టమోటా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కడిగిన మెంతికూరను వేసుకోండి. వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ రైస్ అయితే చాలా బాగుంటుంది. 10-10 నిమిషాల్లో తయారైపోతుంది. మెంతికూరకు విటమిన్ ఈ, సి ఉంటుంది, చాలా మంచిది. ఇప్పుడైతే హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడైతే కారం హాఫ్ స్పూన్ వేసుకోండి. ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే గరం మసాలా ఒక 1 స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. మెంతికూర అంతా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయ్యేదాకా చేసుకోండి. ఇప్పుడైతే మనం ముందుగా వండిన అన్నం వేసుకోండి. అన్నం వేసి కలుపుకోండి. చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే పిల్లలకి చాలా మంచిది. విటమిన్ ఈ, డి ఉంటుంది కూరాకులో. మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. 10 నిమిషాల్లో తయారైపోతుంది. మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే చూడండి కలుపుకున్నాను. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
చాలా బాగుంటుంది. పదే 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మెంతికూర అయితే మంచిది, చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. మెంతికూర ఆకులో చాలా బాగుంటుంది రైసు. మరో వీడియోలో కలుస్తాం. పిల్లలకైతే చాలా మంచిది. ఇలా చేసిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో.